Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.5 సెంట్లు కట్టించిన నార్త్ ఫేస్ హౌస్ sale జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి లొకేషన్ చూడొచ్చండి. ఇలా ఉంటాయి మనకి ఇంటి మధ్యలో అయితే రావడం జరుగుతుంది. ఇంట్లో వచ్చేసి ముందర వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ వస్తుందండి. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడండి ఎలా ఉంటుంది మనకి. ఈ హౌస్కి వచ్చేసి హౌస్ అప్రూవల్ ఉందండి. ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియా లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, మనకి రెండు టాప్కల్స్ ఉన్నాయి. పైన సీలింగ్ చూడొచ్చు అండి, మనకి ఆర్చ్ ఇచ్చారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి చిన్న బాత్రూమ్ అయితే ఉంటుందండి. పక్కన స్టెప్స్ అయితే రావడం జరిగింది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే బెస్ట్ ఇవ్వడం జరిగిందండి. లోపల టైల్స్ కూడా చూడొచ్చు. అలాగే బయట సైడ్ వచ్చేసి మనకి వాల్స్కి అయితే మొత్తం టైల్స్ అయితే తీసుకున్నారు. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ ఉందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్లూ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది ఈస్ట్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. డోర్కి మనకి సేఫ్టీ గ్లూ కూడా ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి వెస్ట్ సైడ్ కూడా చిన్న కాంపౌండ్ వాల్ అయితే రావడం జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి మనకి. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి వాల్స్కి అంతా టైల్స్ తీసుకున్నారు. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. హౌస్లోకి ఎంటర్ అవుతున్నాయి. పైన సీలింగ్ చూడొచ్చు, మనకి ఇంత ఉంటుంది మనకి. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుందండి. మనకి కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే తీసుకున్నారు. హాల్ ఏరియా అయితే వచ్చి చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే రావడం తీసుకున్నారండి. పిఓపి విత్ లైన్తో పాటు అయితే రావడం జరిగింది. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ తీసుకున్నారు. ఇదంతా మనకి కిచెన్ ఏరియా అయితే రావడం జరుగుతుందండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, వెంటిలేషన్ కోసం కిటికీ తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకి చిన్న పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ అయితే తీసుకున్నారు. అలాగే కిచెన్ షెల్ఫ్లు కూడా తీసుకున్నారండి. హాల్ ఏరియాలో చూడొచ్చు, మనకి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. చాలా స్పేసెస్కి అయితే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి 2 BHK రావడం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల చూడొచ్చండి. అలాగే మనకి పిఓపి అయితే ఉంది సీలింగ్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి సెల్ఫ్లు తీసుకున్నారండి. మచ్చ కూడా తీసుకున్నారు. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా తీసుకున్నారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మనకి kalluru Estate Sukhibhava హాస్పిటల్ ఆపోజిట్లో ఉద్భవ నాలుగు అయితే రావడం జరుగుతుందండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. హాల్ ఏరియా చూడండి ఎలా ఉంటుంది మనకి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్ కూడా చూడొచ్చు. సీలింగ్ వచ్చేసి మనకి పీఓపీ తీసుకున్నారు. విత్ లైన్తో పాటు వస్తుంది. అట్లాగే వీళ్ళకి ఇంట్రెస్ట్ కోసం ఒక కిటికీ కూడా తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే తీసుకున్నారండి. ఈ చిన్న బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారండి. స్టెప్స్ కింద అయితే ఉంటుంది ఇది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుందండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 22 అంటే 50 అయితే రావడం జరుగుతుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 58 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉందండి. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్తో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ మీద అయితే రావడం జరుగుతుందండి. చుట్టూ చూడొచ్చు, లొకేషన్ అయితే ఇలా ఉంటుంది మనకి. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ ఆడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.